Manishai puttinavadu కారాదు మట్టి బొమ్మ, కష్టపడే వస్తే కాగలడు కాకర్లన్నా. కృషి ఉంటే మనుషులు రుషులౌతారు, మహాపురుషులౌతారు. తరతరాలకి తరగని వెలుగౌతారు, మన సురేషులౌతారు. NootikO Kotiko ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే Kakarla, మానవతా రూపం నిలువెల్ల. ఎమ్మెల్యే Suresh Kakarla, ఇంటింటా వెలిగే దీపంలా. NootikO Kotiko ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. టాటా నాయకుడై ఎదిగి తానా వెలుగై నడిచాడు, సేవే తన చిరునామాగా నిలిచాడు, ఇంట గెలిచాడు. ఆపద తెచ్చిన వేదనలో, దిక్కులు తోచని సమయంలో ఆశను జ్యోతిగా వెలిగించి ఆసరాగా నిలబడ్డాడు. మన టీమ్ స్క్వేరు సేవలతో అండగా ఉన్నాడు. Telugudesam చూపిన మార్గంలో ముందుకు కదిలాడు. అందరం మేమందరం మీ వెంటే ఉన్నాము. అది మీరే మీరే Kakarla, మానవతా రూపం నిలువెల్ల. ఎమ్మెల్యే Suresh Kakarla, ఇంటింటా వెలిగే దీపంలా. NootikO Kotiko ఒక్కరు ఇప్పుడే ఇక్కడే ఉన్నారు. ఆంధ్ర దూరమెంతున్న నీ మనసులోన మేమున్నాము. పదవిని వన్నే తెచ్చి పెద్ద నాయకుడవమని అన్నాము.
వచ్చిందన్నా వచ్చాడన్నా.
వచ్చిందన్నా వచ్చాడన్నా అసెంబ్లీలోకి Suresh అన్నా. Telugujati manadi, నిండుగా వెలుగు జాతి మనది. ఈరోజు నాకు చెప్పమన్నారు Suresh గారి గురించి. నిజంగా మన Telugujati ముద్దు బిడ్డ మన మధ్యలో ఉన్నాడండి. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది ఈరోజు Suresh గారి విజయోత్సవంలో తన గురించి ఏ ఒక విషయం మాటలు చెప్పడం.